నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పదిహేనవ డివిజన్ పరిధిలో విశాల్ మార్ట్ పక్కన ప్రముఖ కంటి వైద్యుడు భాస్కర్ రెడ్డి నూతన వ్యాపారం ఉత్తమ్ ఫుడ్ కోర్టును వార్డు ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు డాక్టర్ హసీం బేగ్ శుక్రవారం ప్రారంభించారు. పదకొండవ డివిజన్ ఇన్ఛార్జ్ చిన్నం శివ తదితరులు పాల్గొన్నారు. నేటి యువతరానికి దివంగత మాజీ సీఎం దామోదరం సంజీవయ్య ఆదర్శప్రాయుడని టీడీపీ రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్ అన్నారు. మాజీ సీఎం దామోదరం సంజీవయ్య జయంతి సందర్భంగా శుక్రవారం ఈడేపల్లిలో టీడీపీ నాయకుడు మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దామోదరం సంజీవయ్య జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్, తిరువూరు టీడీపీ నాయకులు Savala Devadatta, municipal T D P floor leader Marakani Samatha Keerthi, T D P Ganipisetti Gopal, P V Phanikumar తదితరులు సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పదవికి పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని తిరువూరు టీడీపీ నాయకుడు, ఎన్నికల పరిశీలకుడు సేవల దేవదత్ అన్నారు. కన్యకా పరమేశ్వరి సత్రంలో శుక్రవారం క్లస్టర్ ఇన్ఛార్జి అక్కుమహంతి రాజా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో దేవదత్ మాట్లాడారు. ఆలపాటి విజయంతో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. పదవ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జి అక్కుమహంతి రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, అన్నం ఆనంద్, టీడీపీ నాయకుడు కట్టా అంజిబాబు, బీజేపీ నాయకుడు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి తదితరులు మాట్లాడారు. కాగా అంతకుమునుపు ఈడేపల్లి రామాలయంలో ఏడు క్లస్టర్ ఇన్ఛార్జి పల్లపాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో సేవల దేవదత్ మాట్లాడారు. ఓటు హక్కు కలిగిన పట్టభద్రులందరూ బ్యాలెట్ పేపర్లో ఒకటవ గడిలో మాత్రమే స్టేషన్లో ఇచ్చిన పెన్నుతో మాత్రమే టిక్కు కొట్టాలన్నారు. బ్యాలెట్ పేపర్పై మరేమీ రాయకూడదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్ మరకాని సమతాకీర్తి, మాజీ కౌన్సిలర్ గణపశెట్టి గోపాల్, టీడీపీ నాయకులు హసీంబేగ్, పివి ఫణికుమార్, మంచాల రాంబాబు, విన్నకోట శ్రీనివాసరావు, పడమట నాగరాజు తదితరులు మాట్లాడారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య సేవా శిబిరంలో కాటరాక్ట్ ఆపరేషన్లకు అవసరమైన రోగులను శుక్రవారం కొల్లు ఫౌండేషన్ చైర్మన్ కొల్లు నీలిమ పెదకాకానికి పంపారు. గురువారం machilipatnam లలిత కన్వెన్షన్ హాలులో మూడు వందలు మంది రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. వారిలో ముప్పై ఒక్క మందికి కాటరాక్ట్ ఆపరేషన్లు అవసరమని వైద్యులు నిర్ధారించారు. దీంతో ముప్పై ఒక్క మందిని కొల్లు నీలిమ పెదకాకానికి పంపారు. ఈ ముప్పై ఒక్క మందికి ఉచితంగా ఆపరేషన్లు చేసి కళ్లజోళ్లు ఇచ్చి తిరిగి machilipatnamకు పంపుతారని కొల్లు నీలిమ ఈ సందర్భంగా తెలిపారు. జాతీయ స్థాయిలో హైదరాబాద్లో జరిగిన మాథ్స్ సైన్స్ ఒలింపియాడ్లో machilipatnam మాస్టర్ ఈకే బాలభాను విద్యాలయం విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించారు. మాథ్స్ విభాగంలో ఆరవ తరగతి విద్యార్థి జి భార్గవ్, ఎనిమిదవ తరగతి విద్యార్థి టి ఆకాష్లు మూడో బహుమతి సాధించారు. కాగా సైన్స్ విభాగంలో ఆరవ తరగతి విద్యార్థిని భవ్యశ్రీ టి ప్రణవ సూర్యలు ద్వితీయ బహుమతి సాధించారు. ఈ సందర్భంగా విజేతలను పాఠశాల కరెస్పాండెంట్ సిహెచ్ రాజు అభినందించారు.
పోలీసు స్టేషన్ల పనితీరును మరింత మెరుగుపరుస్తూ రిసెప్షన్ వ్యవస్థను మరింత మెరుగుపరుస్తూ రిసెప్షన్ వ్యవస్థను బలోపేతం చేయాలని ఏఎస్పీ వివి నాయుడు అన్నారు.
శుక్రవారం జిల్లా పోలీసు కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాలులో రిసెప్షనిస్టులు నైపుణ్యాలు, సామర్థ్యాలను పెంపొందించేందుకు వన్డే వర్కుషాపు నిర్వహించారు.
ఈ వర్క్షాపులో జిల్లాలోని అన్ని పోలీసు స్టేషన్లలో రిసెప్షన్ డ్యూటీలు నిర్వహించే మహిళా పోలీసులు హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ స్టేషన్కు వచ్చే సందర్శకుల సమస్యలను విని సానుభూతితో స్పందించాలన్నారు.
సమస్యలను పరిష్కరించే విధానాలను, కేసుల స్వీకరణ, మౌలిక దర్యాప్తు విధానాలపై ఏఎస్పీ వివరించారు.
ప్రొఫెషనలిజం, భద్రతా ప్రమాణాలు, నైతిక బాధ్యతలపై మాట్లాడారు.
ఈ కార్యక్రమంలో సిసిఎస్ ఇన్స్పెక్టర్ రమణమ్మ, మహిళా పోలీసు స్టేషన్ ఇన్స్పెక్టర్ వాసా వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడారు.
వాసవి క్లబ్ పెడన పట్టణ శాఖ అధ్యక్షురాలిగా కొమ్మూరి విజయదుర్గ నియమితులయ్యారు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కృష్ణాజిల్లా గవర్నర్ అన్నం సునీత ఈ నియామకం జరిపారు.
విజయదుర్లకు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో అభినందన సత్కారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్న, వాసవి మహిళా మండలి గౌరవాధ్యక్షురాలు కొమ్మూరి సుధారాణి, అధ్యక్షురాలు తమ్మన లక్ష్మీ తాయారు, ప్రధాన కార్యదర్శి మామిడి సావిత్రి, గౌరవ సలహాదారు కొల్లూరి మంజులత తదితరులు పాల్గొన్నారు. గతంలో ఆంధ్రా బ్యాంకు ఫౌండర్స్ బ్రాంచ్గా మొదటి అంతస్తులో ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంకు డిజిటల్ పబ్లిక్ లైబ్రరీని శుక్రవారం Union Bank of India general manager C V N Bhaskararao ప్రారంభించారు. ఈ సందర్భంగా జిఎం భాస్కరరావు మాట్లాడుతూ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమంలో భాగంగా ఈ పబ్లిక్ లైబ్రరీని ఏర్పాటు చేశామన్నారు.
విద్యార్థులు ఈ లైబ్రరీని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
తమ బ్యాంకు ఎప్పుడూ machilipatnam ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో regional head Katam Venkatrao, deputy regional head Ramalingareddy, branch head Jhansi Tataji, retired Andhra bank association నాయకుడు కొల్లు సాయిమోహన్, మునీర్, విశ్వేశ్వరరావు, రాజారాంతో పాటు పట్టాభి పీఠం ప్రతినిధులు సింగరాజు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ భాస్కరరావును machilipatnamలో మొదటగా స్థాపించిన ఆంధ్రా బ్యాంకు పేరును ఉండే విధంగా పేరుకు పట్టాభి సీతారామయ్య పేరుగా మార్చాలని కోరారు. దీనిపై సెంట్రల్ ఆఫీస్కు ఈ అభ్యర్థనను పంపుతానని జనరల్ మేనేజర్ తెలిపారు.
బందరు మండలం కానూరు పంచాయతీ పరిధిలో శుక్రవారం కానూరు నుంచి నందమూరు వరకు ఏడు కిలోమీటర్ల మేర ఉన్న పంట కాలువలో పూర్తిగా తూటుకాడ పెరిగింది. కాలువ గండ్లు పడ్డాయి.
కాలువ గట్లు కోతకు గురయ్యాయి. ఈ నేపథ్యంలో శుక్రవారం కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా రైతులు పంట కాలువ వద్ద పనులు చేసేందుకు పెద్ద సంఖ్యలో వచ్చారు.
రానున్న ఖరీఫ్ను దృష్టిలో ఉంచుకుని ముందుగానే రైతులను గోపు సత్యనారాయణ మేలుకొల్పారు.
ఈ సందర్భంగా గోపు సత్యనారాయణ మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారులు సకాలంలో సాగునీటి కాలువల పూడికలు తీయాలన్నారు. ఈ కార్యక్రమంలో బొలిశెట్టి నాని, గోపు వెంకటరమణ, సిద్దిరెడ్డి పాండురంగారావు, గమిడి రంగారావు, అల్లం పెద్దిరాజులు, జొన్నల రామాంజనేయులు, బోట్ల రాజేష్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బేకరీ శుక్రవారం తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైంది.
పదిహేను ఏళ్లుగా కుందేటి వెంకటేశ్వరరావు, పార్వతి దంపతులు ఈ బేకరీని నిర్వహిస్తున్నారు.
వ్యాపారం ముగిసిన అనంతరం తాళాలు వేసి ఇంటికి వెళ్లామని, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పదిహేను లక్షల విలువ గల సామాన్లు దగ్ధమైందని బాధితులు తెలిపారు.
జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ బాధితులను పరామర్శించారు.
జీవనాధారం కోల్పోయామని చెప్పిన వెంకటేశ్వరరావు, పార్వతులను ఓదార్చారు. సమస్యను మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి దృష్టికి తీసుకువెడతామన్నారు.
మాజీ కౌన్సిలర్ లోగిశెట్టి వెంకటస్వామి, జనసేన నాయకులు గడ్డం రాజు, సాయన శివయ్య, కోటి, సంకుల నాని, పృథ్వీ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకు గాను మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికల సమన్వయకర్తగా బండి రామకృష్ణను నియమించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రామకృష్ణ అందించిన సేవలను దృష్టిలో ఉంచుకుని రామకృష్ణకు జనసేన రాష్ట్ర అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ బాధ్యతలు అప్పగించినట్లు రామకృష్ణ మీడియాతో తెలిపారు.
మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులను సమన్వయపరుస్తూ ఆలపాటి రాజేంద్రప్రసాద్ విజయానికి కృషి చేస్తామని రామకృష్ణ తెలిపారు.
పట్టభద్రుల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకుని కూటమి అభ్యర్థి విజయానికి సహకరించాలని రామకృష్ణ పిలుపునిచ్చారు.
అనారోగ్యం కారణంగా పదవ డివిజన్ టీడీపీ నాయకుడు కోస్తా మురళీకృష్ణ భార్య పేర్ల వరలక్ష్మి శుక్రవారం మృతి చెందారు.
వరలక్ష్మి భౌతిక కాయానికి రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు కొనకళ్ల జగన్నాథరావులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అనంతరం జరిగిన అంత్యక్రియల్లో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, కొనకళ్ల బుల్లయ్యలు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.